అందరికీ నమస్కారం. ఇది మా పెదనాన్న సంతకం పెట్టిన దస్తావేజు. అక్కడ మా నాన్న లేడు, ఇక్కడ మా పెదనాన్న లేడు. కానీ మా పెదనాన్న మా నాన్న దగ్గర 50 లక్షల డబ్బు, 40 ఎకరాల పొలం తీసుకున్నాడు. ఏ లోకేశ్వరరావు చెప్పు.
అవునండి, నేను సాక్షి సంతకం చేశాను.
ఈ అప్పు ఎలా తీరుతుందో ఆ ధర్మాత్ముడి శవం అక్కడి నుంచి తీసేలోపు చెప్తే బాగుంటుంది.
భిక్షపతి, మతుందా నీకు? ఇదేనా అడిగే సమయం?
ఆయన తగలబడిపోతే ఆయనతో పాటు ఈ నిజం తగలబడిపోతుంది. మా అన్నయ్య ఆ ధర్మాత్ముడు రక్తం పంచుకు పుట్టాడు. ఏమయ్యా లోకేశ్వరరావు, మా అన్నయ్యకి మిగిలిన ఆస్తి ఏమిటి?
ఈ ఇల్లు తప్ప ఏమీ మిగలలేదండి.
సరే, 40 ఎకరాల కింద ఈ ఇల్లు పెట్టుకుంటాను. మిగతా 50 లక్షలు ఎలా ఇస్తావన్నయ్యా?
ఏంటో నువ్వు మాట్లాడేది? మా రావుని ఒట్టి చేతులతో నడు రోడ్డు మీద నిలబెడతావా?
సరే, డబ్బు వద్దు, పొలం వద్దు, ఒక్కటిస్తే చాలు.
ఏంటది?
అది సీత దగ్గరుంది. అది ఇస్తే 50 లక్షల బాకీ రద్దు చేసుకుంటా. సీతారత్నం పుట్టింటి వాళ్ళు పెట్టిన 7 వారాల నగలున్నాయి. అవన్నీ నాకు ఇచ్చేస్తే నేను సరిపెట్టుకుంటాను. అదేమిటి, నీ మెళ్ళ ఉన్న మంగళసూత్రం బంగారం కదా, అది కూడా తీసిపెట్టు. అన్నయ్య తీసేయమని చెప్పు.
నువ్వు కట్టాల్సిన తాళి మా రావుడు కట్టాలన్న కక్షతో కదా ఈ పని చేస్తున్నావు.
తప్పు మాట్లాడుతున్నావు శాస్త్రి, నాకు ఆ తాళి అక్కర్లేదు. ఆ 50 లక్షలు కట్టమను.
మీకు అందరికీ చేతులెత్తి మొక్కుతున్నాను, ఒక ఐదింటి ఇల్లాలు ఐదో తనాన్ని కాపాడండి. మీకోసం తన సర్వస్వాన్ని మీకు దానం చేసి కొడుకును ఒట్టి చేతులతో నిలబెట్టాడు మా శివరామకృష్ణ గారు. మీరందరూ ఇంటి మూలంగా లాభం పొందిన వారే. ఆ ఇల్లాలు మంగళసూత్రం తీయకుండా కాపాడండి. దయచేసి మీకు తోచిన సహాయం చేయండి.
ఓయ్ పంతులు, నీకేమైనా సిగ్గుండదా? కడుపుకు అన్నం తింటాడావా, గడ్డి తింటాడావా? దానం ఇచ్చినేటిది తిరిగి పీక్కుంటావా? నీ అమ్మల కలుగాలబెట్ట.
ఊరికేనే ఇచ్చాడా? పుణ్యం కోసం ఇచ్చాడు. చచ్చాక తిరిగి ఇవ్వమంటే ఎలాగండి?
ఎవడు దానం చేయమన్నాడండి? ఒళ్ళు కొవ్వెక్కి దానం చేశాడు.
అన్నం పెట్టి తిన్నది కక్కమంటే ఎలాగండి?
సొమ్ము తమ్ముడిది సోకేమో అన్నగారు అనుభవించారన్నమాట. ఏమిగా నిలబడి చూస్తున్నారు సిగ్గు లేకుండా? ఈయనే ఉంటే మనకున్నేటి అని విక్కుంటారు, మనం బొచ్చ పట్టుకొని అడుక్కు తినాలి. ఏం చూస్తాడా?
అమ్మ సీత, భిక్షపతి, మా వియ్యంకుడు బాకీ ఉన్న 50 లక్షల డబ్బు, 40 ఎకరాల పొలం నీకు నేనిస్తాను, సరేనా? సరే.
ఒరే రావుడు, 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 ఏం చేస్తున్నావు నువ్వు?
ఏమండి
నువ్వు చేస్తున్న పని ఏమిట్రా? రేయ్, ఆపర్రా. రావుడు, వదిరా. రావుడు, నీకేం పిచ్చి పట్టిందా? నీకేం చెప్పండి, ఆపరా, ఆపరా, ఆపరా. రావుడు, ఆయన దేవుడు రా.
దేవుడా? ఆయన దేవుడే అయితే 24 గంటలు శివ పూజ చేస్తూ దాన ధర్మాలు చేసిన మా నాన్నకు దిక్కులకి చౌనిస్తాడా?
దేవుడి పట్ల అపచారం చేయటం మహాపాపం రా.
దేవుడు దేవుడిని ఎన్నాళ్ళు మనం చేసుకునేది ఆత్మద్రోహం. అసలు దేవుడే లేడు. దిష్టి బొమ్మలాగా నా ఇంటి ముందు ఆ శివలింగం ఉండటానికి వీల్లేదు. తగ్గు
ఏమండి ఏమండి వద్దండి.
సీత, అటులే.
మీరు ఆ శివలింగం జోలికి వెళ్తే నా ప్రాణాలు తీసేసి వెళ్ళండి. నా భర్త దేవుడికి అపకారం చేయడం ఈ కళ్ళతో చూసే కంటే మీ కళ్ళ ముందే చచ్చిపోతాను.
రావుడు,
నన్ను చంపేసండి, చంపేసండి.
నీకు ఇంటి ముందు శివలింగం దేవుడా, నాకు మాత్రం నల్లరాయి. ఈ రోజు నుంచి నేను ఈ వీధి గుమ్మం నుంచి నడవను. ఆ నల్లరాయిని కన్నెత్తి చూడను. ఆ పెరటి గుమ్మమే నాకు వీధి గుమ్మం. ఇది అంగీకరిస్తుంది. నువ్వు నమ్ముతున్న దిష్టి బొమ్మ కోసం కాదు, నీ కోసం.
లక్ష్మి వచ్చింది, ఇంకా సీత రావాలి.
భిక్షపతి గారు తీసుకున్నది 40 ఎకరాలని, మిగతాదంతా కుట్ర అని, ఆ కుట్రలో నాకు భాగస్వామ్యం ఉందని రామన్న గారికి తెలిస్తే నన్ను చంపేస్తారండి.
ఏయ్ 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 ఏయ్, డబ్బు చూసేసరికి ఆశ పుట్టిందా? ఇదిగో ఈ సంగతి ఎవరికైనా చెప్పావో కోసేస్తా.
ఒరే భిక్షపతి, నువ్వు నాశనం అయిపోతావురా, నాశనం అయిపోతావు.
ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్తావు నాయనా?
నీకు తెలీదమ్మా, తెల్లారేలోగా ఊరు వదిలి పారిపోకపోతే ఆ భిక్షపతి మనల్ని చంపేస్తాడమ్మా. తొందరగా పద, తొందరగా పద.
ఊరుదిలి పారిపోతున్నావా లోకేశ్వరరావు?
అది
నాకంతా తెలుసు.
అయ్యా అయ్యా అయ్యా, మీకు ద్రోహం చేశాను, నన్ను క్షమించండి అయ్యా.
నేను క్షమిస్తా, మరి భిక్షపతి వదలద్దు. నీకు ఉపాయం చెబుతా. అన్వర్, నీ ప్రాణాలకు భిక్షపతి మూలంగా ప్రమాదం ఉందని నీ చేతులతో నువ్వే రాసు. నేను కాపాడుతాను. దాన్ని జాగ్రత్తగా మడిచి నీ జేబులో పెట్టుకో. అర్థం కాలేదా? నీ ప్రాణాలు నా చేతుల్లో పెట్టావుగా. మీ అమ్మను జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్ళు. వెళ్ళు.
వస్తాం బాబు.
పదమ్మా, పద.
ఏయ్, ఎడవకో ఎడవకో. కన్నీళ్లు పెట్టేంత గొప్ప చరిత్ర కలిగిన వాడు కాదే నీ కొడుకు. అన్నం పెట్టిన మా నాన్న చావు కారణమైన వాడు. నీ కొడుకును భిక్షపతి చంపాడని పోలీసులకు చెప్పాలి. అప్పుడే బ్రతికినంత కాలం నీకు నీ మనవరాలకి ప్రాణభిక్ష పెడతాను. లేకపోతే అన్వర్ అయ్యా, వీడి శవాన్ని తీసుకెళ్లి భిక్షపతి ఇంటి ముందు పడే.
అలాగే బాబు.
ఒరే రాముడు, నువ్వు శ్రీరామచంద్రుడు అంటే వాడిరా, ఇలాంటి హత్యలు చే.
మా నాన్న పెట్టిన పేరు రామన్న, కానీ ఈ రోజు నుంచి నా పేరు రావణ. ఆయన మూలంగా దానాలు పొంది, భూదానాలు పొంది, అన్నదానాలు పొంది ఆయన కన్ను మూసిన రోజు కన్నీటి వీడ్కోలు చెప్పలేకపోయిన ప్రతి వాడి బ్రతుకు కన్నీటి పాలు చేస్తా.
అవసరం సృష్టికి తల్లి, అనుభవం తెలివికి తండ్రి. ఇదే నా తండ్రి చావు నాకు నేర్పిన గుణపాఠం. వెంకన్న, ఆయన దానం చేసిన వేలాది ఎకరాలు తిరిగి తెస్తాను. సూది మున మోపినంత నేల కూడా వదలను. అప్పటి వరకు మా నాన్న మొరతాడే నా మెడతాడు.
ఏమిటిది? నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు?
లోకేశ్వరన్ చంపినందుకు అరెస్ట్ చేస్తున్నాం.
నేను అతను చంపడం ఏంటి?
అతని స్వహస్తాలతో రాసిన ఉత్తరం. దీనికి అతని తల్లే సాక్ష్యం. పద.
వెయ్యన తిప్పన.
కృతజ్ఞతే కనరాని జనాలపైన ఎందుకు రాజాలి? కృతజ్ఞతే కనరాని జనాలపైన ఎందుకు రాజాలి? పూజలే అంటే పిరికితనంతో చదివే మంత్రాల. దేవతలంటే ఎవరు? చేసిన పూజలు గుర్తులేని రాళ్ళ. పాపం పుణ్యం ఇక నుండి పాదరక్షలుగా తొక్కేసై మంచి మమత మానవత్వమా చించవతల బారై అసాధ్యాలను సాధ్యం చేసే నువ్వే రాయలసీమకు రాజు. రామన్న రామన్న రాయలసీమ రామన్న చౌదరి. రామన్న రామన్న రాయలసీమ రామన్న చౌదరి.
అన్వర్,
అయ్యా,
100 మంది పనివాళ్లను ఒక బుల్డోజర్ను ఆలయం దగ్గర తీసుకురా. దాన్ని పడగొట్టించాలి.
ఒరే రాముడు,
అబ్బాయి పెళ్ళయ్యేంత వరకు ఆగమన్నారు, అంగీకరించాను. ఇప్పటికాగే ప్రసక్తి లేదు.
దేవుడి జోలికి వెళ్తే మహాపాపం రా.
దేవుడా? వాడి పేరేంటి?
శివుడు.
మరి బ్రహ్మ, విష్ణువు, రాముడు, కృష్ణుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్యం, లక్ష్మి, సరస్వతి, పార్వతి, అల్లా, క్రీస్తు, వీళ్ళల్లో ఎవడు గొప్పవాడు
వాళ్ళు దేవుళ్లే. వాళ్ళు దేవుళ్లే. వాళ్ళ వాళ్ళ నమ్మకాలను బట్టి వాళ్ళ దేవుణ్ణే గొప్పవాడు అనుకుంటారు
అని సరిపెట్టుకోవడం లేదు. మా దేవుడు గొప్ప, మా మతం గొప్ప అని ఒకరినొకరు నరుక్కుని చూస్తున్నారు. నిజంగా దేవుడనేవాడుంటే కొంతమందికి ఎందుకు అన్నం దొరకడం లేదు? కొంతమంది చిన్న వయసులోనే విధవరాళ్ళు ఎందుకు అవుతున్నారు? కొంతమంది పసితనంలోనే తల్లిదండ్రులు ఎందుకు పోగొట్టుకుంటున్నారు?
అది వాళ్ళ కర్మ.
కర్మ అంటే
పూర్వజన్మలో చేసుకున్న పాపం.
ఆ పాపం నుంచి నీ దేవుడు కూడా వాళ్ళని రక్షించలేడా?
రక్షించలేడు.
అటువంటప్పుడు నీ దేవుడికి పూజలు ఎందుకు చేయాలిరా? కన్న బిడ్డల్ని సరిగా చూడలేని వాడు తండ్రి కాదు, అందరికీ అన్నం పెట్టలేని వాడు దేవుడు కాదు.
వెంకన్న, నువ్వు సద్బ్రాహ్మణుడివి. వేదాలు చదివావు, ఉపనిషత్తులు చదివావు, పురాణాలు చదివావు. నేను ఏమీ చదువుకోలేదు. అసలు దేవుడి ఆకారం ఎలా ఉంటుందో చెప్పు.
ఆయనకు ఆకారం లేదు, నిరాకారుడు.
అటువంటప్పుడు గుడులెందుకు, గోపురాలెందుకు, వాటిలో విగ్రహాలెందుకురా? నేను చెబుతాను వినరా. గాలి దేవుడు, అది మనం పీల్చకపోతే చచ్చిపోతాం. నీరు దేవుడు, అది మనం తాగకపోతే బ్రతకలేము. భూమి దేవుడు, అది లేకపోతే మనకు అన్నం దొరకదు. అమ్మా నాన్న దేవుళ్ళు, వాళ్ళు లేకపోతే మనం అసలే లేము. చదువు నేర్పిన గురువు దేవుడు, కష్టంలో నష్టంలో సుఖంలో దుఃఖంలో దగ్గరుండే స్నేహితుడు. స్నేహితుడు అంటే నువ్వు నాకు దేవుడివి, నీకు మొక్కుతానురా, అంతేగాని ఆ నల్ల రాళ్ళకి రెప్పలకి కాదు.
అంటే గుడిమెట్లకి మొక్కే వాళ్ళంతా మూర్ఖులా? నైవేద్యం పెట్టి నమస్కారాలు చేసేవాళ్ళంతా పిచ్చివాళ్ళ? గుండు గీయించుకుని పొర్లు దండాలు పెట్టేవాళ్ళంతా అమాయకులా?
అవును, ఒక గుడి చూపించి ఆ గుడిలో దేవుడు వరాలు ఇవ్వడు అని చెప్పు. ఆ గుడి మెట్లలో ఒక్క మెట్టు ఒక్క మెట్టు కూడా ఎవడో ఎక్కడ నైవేద్యం పెడతారన్నావు కదూ, ఎందుకో తెలుసా? పెట్టిన క్షీరాన్నాలు దద్దోజనాలు పులిహోరాలు మనం మెక్కుతామని తెలిసి, అదే దేవుడు తింటాడని తెలిస్తే శనగ చెక్క ఒక బెల్లపు ముక్క కూడా పెట్టర్రా. వెంట్రుకలిస్తారన్నావు కదూ, దేనికి? మళ్ళీ ములుస్తాయన్న ధైర్యంతో గుండు గుట్టించుకున్నాక జన్మలో ఒక్క వెంట్రుక కూడా మొలవదు అని చెప్పు. ఒక్కడు ఒక్కడు కూడా గుండు గుట్టించుకోడు.
ఒరే రాముడు, గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడో తెలుసా?
చిచి! 16,000 మంది గోపికలతో సరసం, 8 మంది పెళ్లాలతో కాపురం చేసిన కృష్ణుడు ఎలా వేల్పు? వాడు చెప్పిన గీత మన తల రాత. వెంకన్న, నా దృష్టిలో భగవంతుని పూజించే వాళ్ళు రెండు రకాలు. భయంతో పూజలు చేసేవాళ్ళు, ఆశతో మొక్కేవాళ్ళు. పాపం చేశాం, ఆయనకు దండం పెట్టి చేసిన పాపాన్ని ఏదో ఒక రూపంలో హుండీలో వేసేద్దామనుకునే వాళ్ళు మొదటి రకం. మొక్కితే ఏదో దక్కుతుందని ఆశపడేవాళ్ళు రెండో రకం. నా భూమి నేను సొంతం చేసుకున్నాను కాబట్టి అది పాపం కాదు. భయం లేదు, ఏదో అయిపోవాలనే ఆశ తపన నాకు లేదు. ఈ రామన్న చౌదరి నిన్న జరిగింది మర్చిపోడు, నేడు జరగాల్సింది వాయిదా వేయడు, రేపటి గురించి ఆలోచించడు.